Hello guys, welcome back Shiva Vibes. So మొత్తానికైతే ఎన్టీఆర్ ఫ్యాన్స్ని ఒక పెద్ద బండరాయి తీసుకుని నెత్తి పగలు పడేశారు భయ్యా. ఎవర్రా అంటే Ntr Neel movie team. So ఎందుకు రా భయ్య అంటే అసలు UPDATE కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నారు చేస్తూనే ఉన్నారు. సో మూవీ షూటింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది. అసలు ఎన్టీఆర్ కూడా మూవీలో పాల్గొన్నాడు. సో మొత్తానికైతే ఏదో ఒకటి మా మొహాన వారేస్తారా ఈ బర్త్డే ఖచ్చితంగా అనుకున్నారు. మే ట్వంటీన ఎన్టీఆర్ బర్త్డే ఉంది కాబట్టి. సో చూస్తే ఒక్క ట్వీట్ వేశాడు ఎన్టీఆర్ నీలోడు ట్విట్టర్లో. సో మొత్తానికి అందరికీ గుండె జారి గల్లంత అయింది. నాకు ఫస్ట్ ఆ ట్వీట్ చూడగానే డియర్ ఫ్యాన్స్ అనగానే నా ఫిక్స్ అయిపోయా, ఖచ్చితంగా వీళ్ళు బాంబు పేలుస్తున్నారు అని. సో చూస్తూ చూస్తూ బాగా ఎలాగంటే మూసుకొని మింగేయండిరా, ఏ UPDATE లేదు ఏమీ లేదు, మీరు ఎంత ఈ గింజుకున్నా ఊడేది ఏమీ లేదు అన్నట్టు చెప్పారనమాట. సింపుల్గా కాయ విరగకూడదు ఏదైనా అనేమో సామెత ఉంటుంది కదా, అలా చెప్పాడు. సో ఏం చెప్పాడంటే డియర్ ఫ్యాన్స్, సో మొత్తానికైతే War two నుంచి ఒక టీజర్ కంటెంట్ వస్తుంది. సో అదే మీకు చాలా పెద్దదిరా, సో ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకండి. సో మే Ntr Neel నుంచి ఒక మాసివ్ మిస్సల్ని మేము అలాగే పెట్టుకొని ఒక కరెక్ట్ ప్లేస్లో వదులుతాం. అండ్ ఇయర్ మొత్తం కూడా ఎన్టీఆర్ బర్త్డేని సెలబ్రేట్ చేసే రేంజ్లో మీకు వదులుతాం కంటెంట్ కూడా. సో మొత్తానికైతే ఇప్పుడు లేదురా బై, మీరు ఫిగర్ మత్తుకోరు అన్నట్టు చెప్పాడు అనమాట. అంటే నేను చెప్పినట్టు చెప్పలేదు లేండి, బట్ వాళ్ళ అర్థం ఇదే అనమాట. సో మొత్తానికైతే ఇంక ఎన్టీఆర్ ఫ్యాన్స్కి అర్థమైపోయింది, సరే కానివ్వండి అన్నట్టు అయిపోయింది. ఇంకా ఏం చేస్తారు. సో మొత్తానికైతే ఎన్టీఆర్ నుంచి ఏం UPDATE ఇది లేదు భయ్యా. సో ఇంకా నిల్సన్ కూడా నిల్సన్నే అయిపోయేలాగా ఉంది. సో ఇంకా మొత్తానికి War two తప్ప ఏ UPDATE ఇకైతే వచ్చేలాగా లేదు. ఇంకా చూడాలి ఏదైనా UPDATE వస్తుందా. కనీసం టైటిల్ కార్డ్ అన్నా వదలాల్సింది. ఎలాగ డ్రాగన్ అనే టైటిల్ ఫిక్స్ అయింది కదా, సో ఆ టైటిల్ అన్నా వదలాల్సింది. కనీసం ఎన్టీఆర్ ఫస్ట్ లుక్ వద్దులేండి, కుదరదు, ఇంకా నెల కూడా కాలేదు ఎన్టీఆర్ జాయిన్ అయ్యి. సో మొత్తానికి ఏదో ఒకటైనా వదులుంటే బాగుండేది. బట్ మీకేమనిపిస్తుంది వీళ్ళు చేసిన పనిపై? తప్పకుండా మన కంట్రోల్ తెలియజేయండి. ఇంకంత కలిసాం, సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి మళ్ళీ.